Good morning to everyone. So ఇప్పటి వరకు మనము సాఫ్ట్వేరు చేసిచ్చేటువంటి సర్వీస్లో మంచి సర్వీస్ అనేది అందిస్తున్నాము. సో ప్రాజెక్టులు కంటిన్యూస్గా వస్తున్నాయంటే మీకు సర్వీస్ ఇవ్వడం అనేది కొద్దిగా లేటుగా ఇవ్వచ్చు. దాన్ని మీరు ఎవరు కూడా వరి అవ్వాల్సిన అవసరం లేదు దానికి. సో ఇప్పుడు మనము ఈ యొక్క వీడియోలో ఏ యొక్క సాఫ్ట్వేర్ ఎంత ప్రైజ్ ఉంటుంది, సో మనము ఎలాంటి సాఫ్ట్వేర్ మీరు స్టార్టప్లైనా సెలెక్ట్ చేసుకోవాలి అని చెప్పేసి చాలా క్లియర్ కట్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇప్పుడు ఎంఎల్ఎం కంపెనీస్ ఏదైనా కూడా సరే స్టార్టప్లో బైనరీ ప్లాన్స్ అనుకుందాం, లేదంటే లెవెల్ ప్లాన్స్ అనుకుందాం. అంటే యూని లెవెల్ ప్లాన్స్ అంటే లెవెల్ ప్లాన్స్ అంటే first level, second level, third level అని చెప్పేసి వస్తుంది కదా అట్లా. సో బైనరీ ప్లాన్స్ కానీ, లెవెల్ ప్లాన్స్ కానీ, ఆర్ఓఐ ప్లాన్స్ కానీ, సో వీటల్లో రెండు నుంచి బాగా గుర్తుపెట్టుకోండి, రెండు నుంచి ఒక మూడు రకాల ఇన్కమ్స్, ఓకేనా? ఒక మూడు రకాల ఇన్కమ్స్ కంటే తక్కువగా ఉంటే వాటి యొక్క ప్రైజ్ వచ్చి సో తక్కువలో తక్కువ బేస్డ్ ఆన్ designing, అంటే మీరు ఎలాంటి designing లేకుండా మేము ఎలాగైతే చేసిస్తామో అలాగే మీకు కావాలి అంటే ముప్పై వేల రూపాయల్లో చేసిస్తామన్నమాట. జస్ట్ ముప్పై వేల రూపాయలు. దాంట్లో వచ్చేసి బైనరీ దాంట్లో ట్రీ అనేది రా ట్రీలో మీకు ఫ్రీ రిజిస్ట్రేషన్ ఐడీలు అనేవి రావు. సో ఐడి బ్లాక్ చేసే ఆప్షన్ అనేది ఉండదు అనమాట. సో తర్వాత మనకి కేవైసీ వెరిఫికేషన్ చేసేటువంటి ఆప్షన్ అనేది ఉండదు అనమాట. జస్ట్ బ్యాంక్ డీటెయిల్స్ మాత్రమే చేసుకునేలా ఉంటుంది. సో కొన్ని ఫీచర్స్ అనేవి చేసుకో కొద్దిగా షార్టేజ్గా కనబడుతుంది అనమాట ఈ యొక్క ముప్పై వేల రూపాయలు వచ్చేటువంటి దాంట్లో. సో మీరు కొద్దిగా అదే టైప్ ఆఫ్ ఇన్కమ్స్, మూడు రకాల ఇన్కమ్స్ బైనరీ ప్లాన్ మంచిదిగా, సో క్వాలిటీ అనేది అంటే designing అనేది కలర్ఫుల్గా ఫుల్గా లేకుండా సో మంచిగా షార్ట్ అండ్ స్వీట్గా బాగుండేలాగైతే అన్ని రకాల ఫీచర్స్ కావాలంటే లైక్ మనం పోస్టర్లు పెట్టి చేసుకోవడం కానీ, పీడిఎఫ్ ఫైల్స్ పెట్టుకోవడం కానీ, ఐడి బ్లాకింగ్ ఆప్షన్ కానీ, కేవైసీ వెరిఫికేషన్ చేసేటువంటి ఆప్షన్స్ కానీ, సో ఇంకా ట్రీలో ఫ్రీ రిజిస్ట్రేషన్ ఐడి కింద వాళ్ళ కింద వాళ్ళ కింద యాడ్ అయ్యే విధంగా కానీ, ఒక కంపెనీకి ఏం కావాలో అన్ని రకాల ఫీచర్స్ వచ్చేటువంటి ఒక చిన్న మూడు రకాల ఇన్కమ్స్ ఉన్నటువంటి సాఫ్ట్వేరు సో మీకు వచ్చి కేవలం సో యాభై యాభై వేల రూపాయలకి లభిస్తుంది అనమాట. సో బేస్డ్ ఆన్ designing, అది కూడా మీరు ఆ యాభై వేల రూపాయల్లో ఎక్స్ట్రా designing ఏదైనా కోరుకున్నారంటే ఖచ్చితంగా పదివేల రూపాయలు ఇరవై వేల రూపాయలు ఎక్స్ట్రా అవుతుంది, రీజనబుల్ ప్రైస్, ఓకేనా? సో ఇది సో బట్ నేనైతే ఈ యొక్క ముప్పై వేల రూపాయలకి ఇచ్చేటువంటి సాఫ్ట్వేర్ కంటే దానికంటే కొద్దిగా ఒక ఇరవై వేలు ఎక్స్ట్రా పెట్టుకున్నారంటే మంచిగా ఇంకా అన్ని రకాల ఫీచర్స్తో వచ్చేస్తుంది అనమాట.
సో ఐడీస్ కూడా మీరు ఎక్కువ ఐడీలు అనేది వేసుకోవచ్చు. తర్వాత ఇదైతే ప్రైజ్ నార్మల్గా ఒక ప్రాజెక్ట్కి, అంటే మీరు ఎక్స్ట్రా డిజైనింగ్స్ అంటే మా కంపెనీ ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఇట్లా ఇట్లా కలరింగ్ అనేది పెట్టాలి, సో పీడిఎఫ్ ఫైల్ అనేది ఏడే ఉండాలి, మాకు ఫొటోస్ అనేది ఇక్కడ అప్లోడ్ కావాలి, రకరకాల మీరే ఓన్గా కలరింగ్ గిలరింగ్ డిజైన్ చేసుకునేట్టుకుంటే ఖచ్చితంగా యాభై వేల రూపాయల నుంచి ఎనభై వేల రూపాయల మధ్యలో అవుతుంది. ఓకేనా? సో మేము designing చేసేది నార్మల్గా ఇచ్చేది కాకుండా. ఓకేనా? సో ఇంకొకటి ఏంటంటే తర్వాత మీకు ఫ్యూచర్లో ఎలాంటి ఛార్జెస్ పడతాయి, ఏ విధంగా మీకు ఛార్జెస్ పడవచ్చు, ఇది కంప కన్ఫామ్గా ఇదే జరుగుతుందని కాదు, based on server charges. Server charges అనేది సర్వర్ అనేది సో మనం కూడా ఎక్కడో ఒక దగ్గర సర్వర్ అనేది సో ఎస్క్యూఎల్ లేదంటే ఒరాకల్ సో ఇలాంటివి యూజ్ చేయాలి కాబట్టి సో ఖచ్చితంగా సర్వర్ ఛార్జెస్ అనేవి కూడా లాగుతాయి. So at the same time hosting అనేది మాత్రం వన్ ఇయర్ ఖచ్చితంగా దేనికైనా హోస్టింగ్, డొమైన్ హోస్టింగ్ అనేది ఖచ్చితంగా మనకు డొమైన్ యొక్క రెన్యువల్ ఫీ అనేది వన్ ఇయర్కి ఒకసారి ఉంటుంది, నో ప్రాబ్లం అది. సో అది డొమైన్ ఫీ వచ్చేసి మా మీద డిపెండ్ అయి ఉండదు. సో మనం డొమైన్ ఎక్కడైతే కొంటామో దాని మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? కొన్ని డొమైన్ ఫీలు ఇయర్లీ ఇయర్లీ ఎక్కువ పెరిగిపోవచ్చు. సో ఒకవేళ కొన్ని డొమైన్ ఫీలు ఇయర్లీ ఒక ఫైవ్ హండ్రెడే ఉండొచ్చు ఎక్స్ట్రాగా, ఖచ్చితంగా ఇయర్లీకి అయితే ఖచ్చితంగా పెరుగుతుంది అది. సో అది చెప్పలేము అనమాట. మనము మీకు డొమైన్ యొక్క ఫీ ఎంత అవుతుందని చెప్పేసి కూడా మీకు మేము షో చేస్తాం, నో ప్రాబ్లం. తర్వాత వచ్చి డొమైన్ ఫీ ఓన్లీ. తర్వాత ఇంకొకటి ఏంటంటే సర్వర్ ఛార్జెస్ ఈ యొక్క మెయింటెనెన్స్ ఏ విధంగా పడుతుందంటే మీకు, సో మీరు ఐడి కంపెనీ స్టార్ట్ చేసినటువంటి ఒక తక్కువ బడ్జెట్తో ఫ్రీ రిజిస్ట్రేషన్, ఎక్కువ డేటా అనేది కేవైసీలు కానీ లేదంటే ఇంకేదైనా కానీ దాని లోపల ఫొటోస్ అప్లోడ్ చేసుకునేది కానీ ఇవన్నీ లేకుండా ఉంటే దగ్గర దగ్గర మీరు సాఫ్ట్వేర్ కొనంగానే దాని యొక్క సపోర్టింగ్ అనేది ఒక యాజ్ ఫార్ యాజ్ అయినా ఒక మూడు వేల ఐడీల నుంచి ఐదు వేల ఐడీల దాకా సపోర్ట్ చేయొచ్చు. సో ఏంటి సార్ అలా ఫిక్స్డ్గా చెప్పొచ్చు కదంటే చెప్పలేము, not possible. ఎందుకంటే వాళ్ళు యూజర్స్ లాగిన్ అయ్యి వచ్చేదాన్ని బట్టి ఉంటుంది అనమాట అది. ఎక్కడ కూడా సర్వర్ ఛార్జెస్ అనేది ఇంకెవ్వరు దాన్ని ఫిక్స్డ్గా చెప్పలేరు, not possible కూడా. ఓకేనా? సో కొంతమంది ఒక రోజుకి ఎంతమంది ఐడీలు ఓపెన్ చేసి చూస్తున్నారు, సర్వర్ ఎంత లాగుతుంది, ఈ సర్వర్ ఎంత సపోర్ట్ చేస్తున్నది మీ సాఫ్ట్వేర్ కానీ దాని మీదే డిపెండ్ అయి ఉంటుంది. అవుట్ సైడ్ అంతా మీకు ఫిక్స్డ్గా నేను ఇయర్లీ ఇంతే తీసుకుంటాను, టెన్ పర్సెంటే తీసుకుంటాను అంటే అది గుడ్డి మాటలు, నమ్మొద్దండి. ఓకేనా? ఎందుకంటే ఒకవేళ ఒకటే ఇయర్ నువ్వు లక్ష రెండు లక్షల ఐడీలు వేయచ్చేమో, అప్పుడు టెన్ పర్సెంట్ ఎలా తీసుకుంటాడు, సర్వర్ ఛార్జెస్ ఫుల్గా లాగుతాయి కదా. సో అట్లా ఇప్పుడు నాకు తెలిసి అయితే మీకు ఒక మూడు వేల ఐడీల నుంచి పదివేల ఐడీల మధ్యలో మంత్లీ మంత్లీ ఈజీగా మూడు వేల రూపాయలు ఛార్జెస్ పడవచ్చు, my maintenance charges. స్టార్టప్లో మీకు ఛార్జెస్ పడవు, ఓకేనా? ఎక్కువ ఐడీలు వచ్చినప్పుడు మాత్రమే మీకు ఛార్జెస్ అనేది పడతాయి. సో అది సర్వర్ సపోర్ట్, అంతమంది లాగిన్ అవుతుంటారు, వెళ్తుంటారు, లాగిన్ అవుతుంటారు, వెళ్తుంటారు కాబట్టి సో దానికి సర్వర్ అనేది లాగుతుంది అనమాట కంపల్సరీగా, ఓకేనా? సో ఇది సర్వర్ బేస్. తర్వాత వచ్చి పదివేల రూపాయల కంటే ఎక్స్ట్రా వచ్చినప్పుడు ఆ పర్సంటేజ్ చొప్పున కొద్దిగానే అమౌంట్ అవుతుంది అనమాట. ఒక ఇరవై ఐదు వేల ఐడీలు ఉన్నాయనుకో, మంత్లీ మంత్లీ నాకు తెలిసి ఒక ఐదు వేల రూపాయలు పడవచ్చు మంత్లీ ఛార్జెస్ ఒక నెలకు, ఓకేనా? ఆ ఇరవై ఐదు వేలు టీం ఉంటే మంత్లీ నెక్స్ట్ మంత్కి ఎంత అవుతుంది, యాభై వేలు టీం అయిపోతుంది కదా. అలా పెరుగుతూ పెరుగుతూ వెళ్తూనే ఉంటుంది అనమాట. మన సర్వర్ ఛార్జెస్ పెరిగే కొద్దీ, ఐడీలు పెరిగే కొద్దీ మంత్లీ ఇంత అని చెప్పేసి కంపల్సరీగా పడుతుంది. అలా పడకపోతే అది సర్వరు, అది ఫేక్ కమిట్మెంట్ అని అర్థం, గుర్తుపెట్టుకోండి ఎక్కడైనా కూడా సరే. లేదు నేను వన్ ఇయర్ వరకు అన్నీ ఫ్రీగా ఉండాలంటే మీరు ఎనభై వేల నుంచి అబోవ్ సాఫ్ట్వేర్స్ అనేది కొన్నప్పుడు మీకు సో ఈ యొక్క కమిట్మెంట్ అనేది ఇస్తాను, ఓకేనా? ఎక్కువగా బడ్జెట్తో తీసుకుంటారు కదా వాటికి. లేదంటే ఈ చిన్న చిన్న వాటికంతా కమిట్మెంట్ అనేది ఇవ్వలేము, not possible. So పెరగను పెరగను మీరు సర్వర్ ఛార్జెస్ అనేది మెయింటైన్ చేయాల్సిందే, తప్పదు. సో మీకు Mlm softwares గురించి ఇంకా ఏదైనా ఎక్స్ట్రాగా ఏదైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేయండి, నేను చాలా క్లారిటీగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? All the best.